హాయ్ ఎవ్రీవన్, నేను మీ Usha. Welcome back to our channel. నేను ఈరోజు ఈ వీడియోలో మరో రుచితో వచ్చేసానండి. బ్రౌనీ కేక్ చేసుకోవడం చాలా ఈజీ అండి. అసలు మైదా పిండి, ఎగ్స్ వాడకుండా మనము ఈ బ్రౌనీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలండి. సూజీ రవ్వని తీసేసుకొని మిక్సీలోకి, అలాగే హాఫ్ కప్పు షుగర్, ఒకవేళ షుగర్ వద్దనుకుంటే బెల్లం కూడా తీసుకోవచ్చండి. మిక్సీ జార్లో ఇలా మెత్తగా పొడి అయ్యేలాగా మనం మిక్సీ పట్టేసుకొని పక్కకు ఉంచుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి మనము కాచి చల్లార్చిన పాలని ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. అలాగే మనము ఒక హాఫ్ కప్పు కమ్మటి పెరుగండి, పుల్లటి పెరుగు వద్దు, కమ్మటి పెరుగు ఒక హాఫ్ కప్, అలాగే పావు కప్పు కోకో పౌడర్, అలాగే మనము పావు కప్పు రిఫైండ్ ఆయిల్ తీసుకోవాలండి. ఈ రిఫైండ్ ఆయిల్ ప్లేస్లో మీరు బటర్ అయినా తీసుకోవచ్చు. నేను రిఫైండ్ ఆయిల్ తీసుకొని మిక్సీకి ఇలా మెత్తగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మధ్య మధ్యలో ఆపుతూ ఇలా క్రీమీ టెక్స్చర్ లాగా చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కకు ఉంచాలండి. పది నిమిషాల తర్వాత ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే half teaspoon baking soda వేసేసి, అలాగే వెనీలా ఎసెన్స్ మంచి ఫ్లేవర్ కోసం మనకి కేక్ రావటానికి వేసేసి, ఇవన్నీ వేసి బాగా కలిపేసి ఒక్క టెన్ మినిట్స్ పక్కకు ఉంచేసేయాలండి. మనము ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవటానికి ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ సేమ్ వాటితోటి మనం అన్ని మెజర్మెంట్ చేసుకొని ఇలా మిక్సీకి వేసామంటే ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా వచ్చేస్తుందండి మనకి బ్యాటర్ అనేది. ఇలా స్టాండ్ పెట్టేసి ఒక మందపాటి గిన్నెను ప్రీహీట్ చేసుకోవాలి. అలాగే మనం కేక్ని ఎక్కడ ఏ బౌల్లో బేక్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో కింద నెయ్యి రాసేసి కొంచెం మైదా పిండి కానీ బియ్యం పిండి కానీ ఇలా డస్టింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ లోపు మనకి టెన్ మినిట్స్ అయిపోతుంది. తర్వాత ఈ బ్యాటర్ని ఈ బౌల్లో ప్రిపేర్ చేసుకున్న బౌల్లో వేసేసి ఇలా రెండు మూడు సార్లు ట్యాప్ చేసేసామంటే ఎయిర్ బబుల్స్ అన్నీ పోతాయి. తర్వాత మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్న మందపాటి గిన్నెలో మనం వేసుకున్న ప్రిపేర్ చేసుకున్న బౌల్ని ఉంచేసి thirty to thirty five minutes లో ఫ్లేమ్లో మనం దీన్ని బేక్ చేసుకోవాలండి. థర్టీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒక నైఫ్ పెట్టి కానీ టూత్పిక్ పెట్టి కానీ చూపిస్తే అంటుకోకూడదు, కొంచెం అంటుకుంటుంది. మరొక ఫైవ్ మినిట్స్ ఉంచాక దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. చల్లారాక కంప్లీట్గా అంచులు మొత్తం స్క్రాప్ చేసేసి ఇలా బోర్లిచ్చేసి ఒక ప్లేట్ పైన మనం ట్యాప్ చేసి తీసాము అంటే కేక్ బ్రౌనీ కేక్ రెడీ అయిపోతుంది. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. మనకి కేక్ తయారు చేసేటప్పుడు మెజర్మెంట్స్ అనేటివి కంపల్సరీ అండి. కంపల్సరీ ఒకే మెజర్మెంట్ చేసుకుంటూ మనం చేసాము అంటే కేక్ టెక్స్చర్ కానీ సాఫ్ట్నెస్ కానీ చాలా బాగా వచ్చేస్తుంది. నేను చేసిన కేక్ అయితే చాలా సాఫ్ట్గా వచ్చేసిందండి, ప్లఫీ ప్లఫీగా వచ్చేసింది. మా పిల్లలు చాలా ఇష్టంగా తినేశారు.
ఇలా హెల్తీగా మైదా, ఎగ్స్ లేకుండా మనము ఇంట్లో కేక్ చేసేసుకోవచ్చండి. Thank you for watching.